మీ జీవితంలో ధనం నిలవట్లేదా? సమస్యలు వెంటాడుతున్నాయా? అయితే ఈ నిజ కథను చివరి వరకు వినండి. కొన్ని సంవత్సరాల క్రితం ఒక గ్రామంలో రాఘవరెడ్డి అనే భక్తుడు నివసిస్తూ ఉండేవాడు. ఎంత కష్టపడినా అతని చేతిలో ధనం నిలవట్లేదు. అప్పుల బాధలు, కన్నీళ్లు మాత్రమే మిగిలాయి. ఒక శుక్రవారం రాత్రి ఒంటరిగా లక్ష్మీ దేవాలయంకు వెళ్ళి మహాలక్ష్మిని ఇలా ప్రార్థించాడు. అమ్మ, నా అదృష్టం ఎప్పుడు మారుతుంది అని. అప్పుడు విగ్రహం ముందు ఒక బంగారు కాంతి వెలిగింది. ఇలా అందులోంచి ప్రత్యక్షమైన లక్ష్మీదేవి చిరునవ్వుతో ఇలా అన్నారు. సత్యం, దానం, భక్తి నీ ఆయుధాలు. నీవు వీటికి కట్టుబడి ఉంటే సంపద నీ ఇంటి తలుపు తడుతుంది అని. దేవి తన చేతిలో ఉన్న పద్మాన్ని అతనికిచ్చి అతనిని ఆశీర్వదించింది. ఆ రోజు నుండి అతని జీవితం చాలా మార్పులు వచ్చాయి. అప్పులు తీరాయి, సంపద తలుపు తట్టింది. లక్ష్మీ దర్శనం కళ్ళతో కాదు, హృదయంతో చూడాలి. ఈ కథ నచ్చితే కామెంట్లో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని టైప్ చేయండి. మీ ఇంటి తలుపు దగ్గర లక్ష్మీదేవి నిల్చునే రోజు త్వరలోనే ఉంటుంది. ఓం శ్రీ మహాలక్ష్మియై నమః.